రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన పట్ల పూర్తి వ్యతిరేకంతో ప్రజలు ఎక్కడి పోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రావాలని చెప్పి స్పందన బాగా ఉంది. అపరిష్కృతమైనటువంటి అనేక సమస్యలు, ప్రతిసారి ఇల్లు ఇచ్చాము, సైట్లు ఇచ్చామంటున్నారు. ఎక్కడ పోయినా కూడా ఇంకా స్థలాలు ఇవ్వడం లేదు, మాకు ఇంటి స్థలం లేదు, అదేవిధంగా ఇంటి గుడిసెల్లో ఉన్నాం, ఇల్లు లేదు, పట్టాలు లేవనేటువంటి పరిస్థితిలో ఉన్నారు. గతంలో ఎక్కడ పడితే అక్కడ అన్నీ కూడా పట్టాలు ఇచ్చాం, ఇంకా కొన్ని అపరిష్కృతంగా ఉన్నాయి, అవన్నీ కూడా పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నీటి సమస్య, మురుగునీటి సమస్య, రోడ్ల సమస్య అన్నీ కూడా ఉన్నాయి. మరి ఈ అధికారంలోకి వచ్చిన ప్రభువులు ఐదేళ్ళుగా ఏం చేశారో మనకైతే అర్థం కావడం లేదు. ఏదేమైనప్పటికీ కూడా తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, తిరిగి పూర్వం రావాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. అందులో భాగంగానే ఈ యొక్క డివిజన్లో ప్రతి ఇంటికి కూడా తిరిగి ఏమైనా సమస్యలు ఉంటే కూడా అవన్నీ కూడా రాసుకుంటున్నాం.
సార్, ప్రజా సమస్యలను పోరాడే మీకు పర్మిషన్ ఇవ్వని డిఎస్పీ సిద్ధం సభకు పర్మిషన్ ఇచ్చాడు. దాన్ని ఏ విధంగా చూస్తారు సార్?
ఆ సిద్ధం సభ అనేటువంటిది ఒక యుద్ధంలాగా రాజకీయ పార్టీల మీద ప్రజల మీద యుద్ధ సభలాగా ఉంది. ఎందుకంటే బలవంతంగా బస్సుల్లో ఎక్కించుకోవడం, అదేవిధంగా రాకపోతే మీకున్న ఈ సంక్షేమ పథకాలను రద్దు చేస్తామని, అంటే ఒక బ్లాక్మెయిల్ చేస్తూ జనాన్ని సమీకరించి నాలుగు జిల్లాల్లో సభ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని తిట్టి రాజకీయ పార్టీలందరినీ కూడా విమర్శిస్తే ఏదో క్షణికానందం పొందితే రేపు తిరిగి అధికారంలోకి వస్తామనేటువంటి భ్రమల్లో ఉన్నారు. క్షేత్రస్థాయిలో ప్రజల దగ్గర పోతే ప్రజల్లో ఉన్నటువంటి భావన ఏముందో ఒకసారి ఆలోచించుకోవాల్సిన బాధ్యత వాళ్ళకున్నది.